స్థాన బలం అంటారు. స్థాన బలం అంటే ఏంటి అంటే, స్థాన బలం అనేది ఒకటి ప్రత్యేకంగా ఉంటుందా? ఇది మాకైతే అర్థం కాలేదు అని చెప్పండి. మనకు తెలియనివన్నీ అర్థం కావు. అందరూ అన్నీ తెలుసుకొని పుట్టలేదు, పుట్టాకే తెలుసుకున్నారు. అన్నీ తెలుసుకొని పుట్టలేదు, పుట్టాకే తెలుసుకున్నారు. కనుక పుట్టాక తెలుసుకునేదే జ్ఞానం అవుతుంది. పుట్టకుండా సహజ జ్ఞానం వస్తే వాళ్ళు తమ జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు, అది వేరు. ఇప్పుడు మీరు చెప్పింది ఏమంటే, పుట్టిన తర్వాత నేర్చుకునే వాళ్ళంతా కూడా జ్ఞానం నేర్చుకుంటేనే ఏదైనా అజ్ఞానం అనేది ఉండదు అని చెప్తూ ఉంటే, మరి స్థానబలం అనే దాని గురించి చెప్పండి అని. స్థానబలము అంటే దీనికి ఒక పద్యం కూడా ఉంది. నీటిలో నా ముసలి నిగిడి ఏనుగును పట్టు, బయట కుక్క చేత భంగపడు, స్థాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మనకు ఏనుగు శక్తి తెలుసు. ఏనుగు నీటిలో ముసలి నీళ్ళు తాగాలని ఏనుగు వెళ్తే కాలు గట్టిగా పట్టేస్తుంది. పెద్ద నోరు దానికి, చాలా పెద్ద నోరు, పొడుగ్గా ఉంటుంది. పట్టేశాక ఏనుగు ఎంత బలవంతమైంది, ఎంత ఎత్తు అయింది, ఎంత శక్తివంతమైంది, అది దాన్ని ఎటువంటి పరిస్థితి ఎదుర్కొనే శక్తి లేకుండా పోతుంది. ఎందుకు? అది పట్టి రక్తం పీల్చుకుంటా ఉంటుంది అన్నమాట. అయ్యో రక్తం పోతున్న భయంతో ఏనుగు గింజుకుంటూ ఉంటుంది. ఇది ఈ రెంటి మధ్య ఉండేటువంటి స్వభావం. అంటే ముసలి ఎక్కడైతే నీళ్ళల్లో ఉంటుందో అక్కడికి ఏ జంతువు పోయినా ఇదే పరిస్థితే. ఎందుకంటే దాని యొక్క స్థాన బలం అది. నీళ్ళల్లో దానికి బలం ఎక్కువ. అది నీటిలో ఉన్నంతసేపు దాని శక్తి అంతా ఇంత కాదు. ఏనుగును కూడా పట్టి లాక్కుంటుంది అన్నమాట తనకు ఆహారం కోసం. ఇంకా చిన్న చిన్న జంతువులకు చెప్పాల్సిన పని లేదు అని విశ్వదాభిరామ అభిరాముడు వేమన మహాయోగి అభిరాముడికి తెలియజేస్తున్నాడు. నీటిలో ముసలి ఏ విధంగా అయితే ఏనుగును కానీ వదలదో, అయితే నీరు దాటి బయటికి వచ్చిందనుకోండి, కుక్క కూడా దాన్ని కరిచి కరిచి చంపి తినేస్తుంది. కుక్క కుక్క కూడా అది దాన్ని ఏమైనా చేయగలుగుతుంది. ఎందుకు? అది భూమి మీదకి వస్తే పరిగెత్తలు త్వరగా వేగంగా వెళ్ళలేదు, అది ఇంట్లో మాత్రమే వేగంగా వెళుతుంది. కనుక ఇది తెలిసినటువంటి కుక్క ఏం చేస్తుంది, నాలుగైదు కుక్కలు వచ్చి దాన్ని పట్టుకుంటే అది కుయ్యో మరో నడుచుకోవాలి తప్పితే దాన్ని మరో ఆరగించేవాళ్ళు ఎవ్వరు ఉండరు. కనుక స్థానబలం ఎవరి బలం అంటే అక్కడ ఏ యొక్క స్థితిలో ఉంటారో వారికి ఆ స్థితిలో ఉన్నప్పుడు బలం ఎక్కువ. అంటే ఎవరు ఏ స్థితిలో ఉంటే వారికి ఆ బలం ఎక్కువ. గొప్ప స్థానంలో అంటే గొప్ప ఆ గొప్పదనం బలంగా వస్తుంది. పదవిలో ఉంటారు, పదవిలో ఉన్నప్పుడు పదవి అనేది వాళ్ళకి బలం. ఎందుకు? ఆ పదవి చేత బలం వస్తుంది, లేదంటే అధికారం రాదు కదా.
పదవి లేని వారికి ఏమి చేయలేరు. కనుక ఇలాంటివన్నీ అనేక సంఘటనలు. ఒకరి చేతిలో ఏదైనా ఒక ఆయుధం ఉంది అంటే ఆ ఆయుధం అది వాళ్ళకి బలాన్ని ఇస్తుంది. ఎందుకు మన చేతిలో ఆయుధం ఉంది, ఏమన్నా చేయొచ్చు అని. ఇది కూడా సహజం అని దీని గురించి మళ్ళీ ఒక చిన్న కథ చెప్తాను. ఒకప్పుడు వినాయక చవితి జరిగింది. వినాయక చవితి జరుగుతున్నప్పుడు మూషికరాజు ఎలుక ఎలుక వినాయక స్వామిని ఎక్కించుకొని అలా ఆయన గగన విహారానికి వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఆ వినాయక స్వామిని ఈ ఎలుక మెల్లిగా ఎక్కడెక్కడ అంటే అనేక గృహాలు తిరిగి ఆ ఎక్కడెక్కడ స్వామి వాళ్ళని ఆశీర్వదించాలో స్వయంగా వినాయక స్వామి ఎలుక మీద బయలుదేరుతున్నాడు. దారిలో ఉన్నట్టుండి కొంత దూరం ఒక పెద్ద గండు పిల్లి కనపడింది. గండు పిల్లి, అది ఎంత పెద్ద పిల్లి అంటే అంత పెద్ద పిల్లి. ఆ పిల్లి ఎలుక పిల్లికి వైరం. అయితే ఎలుక ఏం చేసేది, గమ్మున పోతా ఉండకుండా, ఏయ్ పిల్లి చూసావా, నేను ఎవరిని తీసుకెళ్తున్నాను, నేను అనుకుంటే నేను ఏమన్నా చేయగలను, మా యొక్క గురువు గారు అనుకున్నారంటే, అంటే మా రాజు నా మీద వాహనం చూడు, నా నన్ను వాహనం బాగా వాడుకొని వెళ్తున్నటువంటి ఆయన ఉన్నాడు, ఇప్పుడు నీవు ఏం చేయలేవు అని ఎదా చేసింది. ఎదా చేసి నీ వల్ల ఏమి కాదు అని అహం ప్రదర్శించింది. నువ్వు క్షేమంగా ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అయింది. పిల్లి మెల్లిగా చూసి ఒక చిన్న మాట చెప్పింది. నాయన ఎలుక, నువ్వు ఆయన కింద ఉన్నంత వరకే క్షేమం నీకు, ఆయన దింపేసి ఇట్లా బయటికి రా, నీకు తెలుస్తుంది అని. అప్పుడు ఎలుకకు అప్పుడు అర్థమైంది, ఓహో ఇది లాభం లేదు, మనం పొరపాటుగా దాన్ని అహాన్ని రెచ్చగొట్టాం, దాన్ని గమ్మున ఉండేదాన్ని గమ్మున పోగొట్టి రెచ్చగొట్టాం. ఈ విధంగా అనేక మంది ఊరుకోకుండా వారి నిద్రలేపి వాళ్ళు తన్నించుకునే కథ అన్నమాట. అంటే మీ ఉట్టి పుణ్యానికి గమ్మున పోకుండా ఏదో అనడం, వారి దగ్గర తిట్లు తినడం అని మనం ముందు చెప్పుకున్నాం. అలా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం అంటే మన పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటట్లు ఉండాలి. గాంధీ మహాత్ముని విగ్రహం లేని ఊరంటూ అనేది ఉండదు. గాంధీ మహాత్ముని అంత అద్భుతమైనటువంటి త్యాగం అయింది భారత స్వాతంత్రం రావడానికి అని చెప్పి ఎవరు కూడా స్థానబలం చూసుకొని విర్రవిగ్గితే ఆ స్థానం తొలగిన వెంటనే నమో నారాయణాయ కృష్ణం వందే జగద్గురు, నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః.